Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని జైన మతానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బ్రహ్మచర్యమును ఎవరు చేర్చారు? ఆన్సర్ వర్ధమాన మహావీరుడు. దక్షిణ భారతదేశంలోని కర్ణాటక ప్రాంతానికి జైనులు ఎవరి నేతృత్వంలో వలస వచ్చారు? ఆన్సర్ భద్రబాహు. స్థూలభద్రుని నేతృత్వంలో జైనులు ఎక్కడ ఉన్నారు? ఆన్సర్ మగధ. భద్రబాహు నేతృత్వంలోని జైనులను ఏమంటారు? ఆన్సర్ దిగంబరులు. స్థూలభద్రుని నేతృత్వంలోని జైనులను ఏమంటారు? ఆన్సర్ శ్వేతాంబరులు. మొదటి జైన పరిషత్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ పాటలీపుత్రం. మొదటి జైన పరిషత్ స్థూలభద్ర రచించిన 12 అంగములను తిరస్కరించినది ఎవరు? ఆన్సర్ భద్రబాహు. జైన మతం శ్వేతాంబర, దిగంబర అనే శాఖలుగా ఏ జైన పరిషత్తులో విడిపోయింది? ఆన్సర్ మొదటి జైన పరిషత్. మొదటి జైన పరిషత్కు నేతృత్వం వహించింది ఎవరు? ఆన్సర్ భద్రబాహు మరియు స్థూలభద్ర. రెండవ జైన సంగీతి ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు శకము 6వ శతాబ్దంలో. ఇహము సత్యము పరము మిథ్య అని భావించి ప్రవచించిన వారు ఎవరు? ఆన్సర్ చార్వాకులు. చార్వాకవాదానికి గల మరొక పేరు? ఆన్సర్ లోకాయత్యవాదం. సమాజం ఆధ్యాత్మిక పరంగా తీవ్ర అయోమయానికి గురైన కాలం? ఆన్సర్ క్రీస్తు పూర్వము 6వ శతాబ్దం. జైన బౌద్ధ మతాలలో అత్యంత ప్రాచీనమైనది ఏది? ఆన్సర్ జైన మతం. బుద్ధుని కాలానికి నిగ్రంథులు ఉన్నట్లు తెలిపింది? ఆన్సర్ బౌద్ధ వాగ్మేయం. జైనులకు గల మరొక పేరు? ఆన్సర్ నిగ్రంథులు.
శ్రమణులు అని కూడా పిలువబడిన వారు ఎవరు? ఆన్సర్ జైనులు. శ్రమణుల గురించి ప్రస్తావించినవి? ఆన్సర్ వేదాలు. మహావీరునికి ముందు ఉన్నవారు ఎవరు? ఆన్సర్ శ్రమణులు. వేదాలలో శ్రమణుల మతంగా ప్రస్తావించిన మతం? ఆన్సర్ జైన మతం. జైన మత మార్గదర్శకులు ఎవరు? ఆన్సర్ తీర్థంకరులు. జీవన స్రవంతిని దాటుటకు వారధి నిర్మించిన వారు అనునది దేని అర్థమును తెలుపును? ఆన్సర్ తీర్థంకరులు. ఋగ్వేద మంత్రంలో ప్రస్తావించబడిన తీర్థంకరులు? ఆన్సర్ ఋషభనాథుడు, అరిష్టనేమి. విష్ణు భాగవత పురాణాలలో నారాయణుని అవతారంగా ప్రస్తావించబడిన తీర్థంకరుడు? ఆన్సర్ ఋషభనాథుడు. జైన మతానికి ఆద్యుడు మరియు మొదటి తీర్థంకరుడు ఎవరు? ఆన్సర్ ఋషభనాథుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.